హలో అన్న, ఆ టూ వీలర్స్ కొంచెం పెట్టండి. వెనకాల ఉండే టూ వీలర్స్, అందరి దగ్గర ఉండే టూ వీలర్స్ దయచేసి కొంచెం అట్లా తొలగించండి. హలో అన్నా, అన్నా ఆ టూ వీలర్స్ ఎవరు వచ్చండి? రవి భాయ్, టూ వీలర్స్ టూ వీలర్స్ కొంచెం అట్లా వచ్చాను అన్నా. అందరూ వచ్చేయండి మధ్యలోకి. రఫీ భాయ్, రఫీ భాయ్, ఆటోలో ఉండే తిరుమను, ఆటోలో ఉండేది, ఆటోలో ఉండే తిరుమను. అన్న శివశంకరన్న గారు దిగేస్తున్నారు. అందరూ అందరూ ఒక చోటుకు వచ్చేయండి, అందరూ ఒక చోటుకు వచ్చేయండి.
ఇప్పుడు
మన పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్ గారు ఇచ్చేశారు. దయచేసి అందరూ కూడా దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎమ్మెల్యే అభ్యర్థి శివశంకర్ గారు వస్తున్నారు. ఈలోపు మన పెద్దపంజాణి మండలం దొరస్వామి గారు రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. ఈలోపు మన డిసిసి అధ్యక్షులు గౌరవనీయులు పోటిగారి భాస్కర్ గారు రెండు మాటలు మీ గురించి ప్రస్తావిస్తారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా వారికి, పోలీస్ వ్యవస్థకి, మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారు కూడా వస్తున్నారు, వచ్చేసినారు. ఆయన కూడా మీకు సలహాలు ఇస్తున్నారు. దయచేసి అందరూ వచ్చేయండి దగ్గరగా. అన్నా అన్న ఆటో ఉండే దిగండి, ఆటోలో ఆటోలో ఉండాలంతా దిగండి, ఆటోలో ఆటోలో అక్క దిగండి, అందరూ దిగేసి ముందర రండి. దయచేసి చెప్తున్నాము, ఐదు నిమిషాల్లో శివశంకర్ సార్ వస్తున్నారు. అక్క ఆటోలో ఉండాలి, దిగండి అక్క, దిగండి అక్క. అన్నా అన్నా దిగండి, ఐదు నిమిషాలు. ఇలా మన డీసీసీ గారు మాట్లాడుతున్నారు, వినండి.
పలమనేరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి పలమనేరు నడిబొడ్డులో ఉన్నటువంటి నల్లగుట్లపల్లె శివశంకర్, Bvm శివశంకర్ గారిని మీరు అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తే పలమనేరు నియోజకవర్గం సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాయకుడు ఎక్కడి నుంచో రాడు, పేదరికం నుంచి పుట్టేవాడే నిజమైన నాయకుడు. అలాంటి పేదరికాన్ని అనుభవించి కష్ట నష్టాలను తెలుసుకున్నటువంటి వ్యక్తి. జై హింద్, జై కాంగ్రెస్. ఇప్పుడు.
అన్నా, అమ్మా, మీరందరూ ఒక ఐదు నిమిషాలు నా మాట వినల్లా. మీరందరూ ఒక ఐదు నిమిషాలు నా మాట వినల్లా. ఇక్కడ ఉండే వాళ్ళందరూ నేనేం చెప్తాను అనేది బాగా ఆలోచించాలా, బాగా వినల్లా. ఐదు నిమిషాలు పక్కన ఎవరు మాట్లాడుకోవద్దండి అన్నా. ఐదు నిమిషాలు నేను మాట్లాడేది బాగా వినాలన్నా. ఓకే అమ్మా, బాగా వినండి, అందరూ వినాలి నా మాట. అమ్మా, మన సమస్యలు తీరిపోయేదానికి రెండు వేల ఇంకా రెండు వేల ఐదు వందలు పంచుతా ఉన్నారు ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు. ఈ రోజు ఇంకా స్టార్ట్ అయిందంట. ఆ రెండు వేలు కూడా పోయి రెండు వేల ఐదు వందలు పోయి ఐదు వందలు వెయ్యి ఇంటికి చేరుతుంది. హ్యాపీగా సంతోషంగా ఐదు సంవత్సరాలు మంచిగా బిడ్డలు చదివించుకోండి. రెండు వేలతో మంచిగా వచ్చేసిందనా స్కూల్కి పంపించండి, బిడ్డలకు యూనిఫామ్ కొనుక్కోండి. అదేవిధంగా మిగిలితే ఇంట్లో ఇంట్లో కట్టించుకోండి రెండు వేలతో. ఐదు సంవత్సరాలు మీకు తప్పకుండా ఏ పార్టీలు అయితే డబ్బులు పంచుతా ఉన్నాయో ఆ పార్టీలు పంచే డబ్బు ఐదు సంవత్సరాలు మీరు ఆరాంగా ఆరోగ్యం చూపించుకోవచ్చు, ఒక్కాకు తీసుకోవచ్చు, బీడీ కట్టలు కొనుక్కోవచ్చు. ఆ రెండు వేల రూపాయలతో మనం మహారాజులు అయిపోవచ్చు. అవునా కాదమ్మా? అమ్మా ఒక నిమిషం. అయితే రెండు వేల రూపాయలతో వెయ్యి రూపాయలతో మనం ఐదేళ్ళు బతికే కాదా? కాదా? అవునమ్మా. అయితే ఇప్పుడు ఈ రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎత్తుకొని వచ్చి ప్రతి ఇంటికి, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామానికి, ఇది ఓపెన్ స్టేట్మెంట్, అందరికీ తెలుసు. ప్రతి ఒక్క మనిషి పంచుతా ఉండేది. పోలీస్ శాఖకి తెలుసు, అన్ని శాఖలకి తెలుసు, ప్రతి ఊర్లో అందరికీ తెలుసు, ఈ పబ్లిక్ కి తెలుసు, ఆల్రెడీ పంజాబ్లో స్టార్ట్ అయినా తెలుసు, ఈ ప్రపంచం మొత్తానికి తెలుసు, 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 తెలుసు. ఇది నిజమే కాదా?
నిజమా కాదా? ఓకే, ఇప్పుడు మీరందరూ పోయి ఏ ఎమ్మెల్యే ఇంటి దగ్గరికైనా పోయి రెండు వేలు ఉండాలి చేయి చెప్పినారా? ఓటేస్తాను రెండు వేలు ఏమైనా చేయి చెప్పినారా? చేయి చెప్పలేదా? ఓ అవునా అన్నా, ఎమ్మెల్యే ఇంటికి పోయి ఒక రెండు వేలు డబ్బా ఓటేస్తాను ఎవరి దగ్గర ఎమ్మెల్యే ఇంటికి పోయినారా? ఓ అయితే మీరు పోలేదు, వాళ్ళే ఇంటి దగ్గరికి వస్తా ఉన్నారా? వచ్చి వెయ్యి రెండు వెయ్యి ఆ వెయ్యి రెండు వేలు మూడు వేలు కూడా నన్ను చూసి తలకాయ వీక్కొని ఏం చేయాలో అర్థం కాకుండా ఐదు వందలు ఇస్తా ఉంటే ఇప్పుడు రెండు వేలకి అయిపోయినారంట. ఆ రెండు వేలు కూడా రాదు, అంతా పైన ఇంకా కింద వరకు వచ్చే లోపట్లో రెండు వందలు, ఐదు వందలు, మూడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు పంచేది గ్యారంటీ. ఇది అన్నిసార్లు జరుగుతుంది గ్యారంటీ. ఈ వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటేసేది. ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదమ్మా, ఐదు వందలు ఎవరు చేస్తే ఇస్తే వాళ్ళకే కదా ఓటేసేది మనమా. నీతిగా కాసు ఇచ్చినప్పుడు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా మనం ఓటేసింది. రెండు వేల రూపాయలతో వెయ్యి రూపాయలతో ఐదేళ్ళు ఆరేళ్ళు బతకచ్చు కదా. బిడ్డలు చదివించుకోవచ్చు, ఆరోగ్యం తీసుకోవచ్చు, ఒక్కారు తీసుకోవచ్చు, బీడీ కట్టు తీసుకోవచ్చు, మందు తాగొచ్చు, హ్యాపీగా మన నాన్న పోవచ్చు. ఇంకా అయితే వేరే దేశం కూడా ట్రిప్ పోయేసి రావచ్చు. రెండు వేల రూపాయలతో ఏం చేయగలరు చెప్పండి అసలు? ఐదేళ్ళు రెండు వేలతో బతక కాదా? ఒక రోజు ఖర్చా? రెండు వేలు ఒక రోజు ఖర్చా? ఒక రోజు ఖర్చు ఇచ్చి ఐదేళ్ళు వీళ్ళు బతకదామనుకున్నారు, అవునా కదా? ఒకే ఒక రోజు ఖర్చు ఇచ్చి ఐదు ఏళ్ళు వీళ్ళు తిరిగి చూసేవాళ్ళు, తిరిగి చూస్తున్నారా? ఐదు సంవత్సరాల్లో మీరు తిరిగి చూస్తున్నారమ్మా? మీరు చెప్పాలమ్మా పెద్దమ్మా. అంటే ఒక రోజు ఖర్చు ఇచ్చేసి ఎమ్మెల్యేలు ఒక రోజు ఖర్చు రెండు వేలు వెయ్యి ఐదు వందలు నూరు నూరు ఎంతో కొంత ఇచ్చేసి ఐదు సంవత్సరాలు ఊర్లోకి రాలా. నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు లేవు ఊర్లో, నీళ్లు లేవమ్మా ఊర్లో. మీరంతా అబద్ధం చెప్తా ఉన్నారమ్మా, డౌట్ వస్తుంది. నీళ్ళు చెప్పండి అమ్మా, నీళ్లు లేవా ఊర్లో? నీళ్ళు వస్తాయమ్మా డైలీ ఊర్లో? మీరన్నా రెండు వేల రెండు వేల నాలుగు వందల కోట్లు. దయచేసి దయచేసి రెండు వేల రూపాయలకి మనం కొనుక్కోవాలంటే ఈసారి కుదరదు. చీప్గా రెండు వేలకి వెయ్యికి ఐదు వందలకి కొనేదానికి మన వల్ల మన వల్ల అవుతుందమ్మా? అవుతుందా? తప్పకుండా వెయ్యికి రెండు వేలకి ఈసారి వీళ్ళు ఇచ్చిన తీసి ఇంట్లో పెట్టుకుంటాము. ఓటు దేనికేస్తాము?
రెండు వేలు ఇస్తే ఇంట్లో తీసుకుంటే ఓటు అడిగేస్తావా? హస్తం గుర్తుకు ఓటేయండి అందరూ. అన్నా హస్తం గుర్తు, హస్తం గుర్తు ఓటేయండి, హస్తం గుర్తు ఓటేసి గెలిపింది. వీళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేలు మనకి శాశ్వతం కాదు, ఒక రోజు ఖర్చు. ఎన్ని రోజులన్నా ఒకే ఒక రోజు ఖర్చు. వీళ్ళు ఇచ్చే వెయ్యి రెండు వేలు ఒక రోజు ఖర్చు. కాబట్టి ఈసారి అవునా ఇది కాంగ్రెస్ అంటే ఎప్పుడైనా ఇరవై ఏళ్ళ నుండి ఎలా చూసినా కాంగ్రెస్ పలమనేరులో ఇప్పుడన్నా ఈ కాంగ్రెస్ ఆపేదానికి ఎవడన్నా అడ్డమన్నా? మనమల్ని ఆపేవాడు, మనమల్ని ఆపే దమ్ము ఎవరికుంది? మనమల్ని ఆపే దమ్ము ఎవరికుంది? కాంగ్రెస్ ఆపే దమ్ము ఎవరికుందన్నా? అలా జగన్మోహన్ రెడ్డి గారికి వేసే ఓటు నరేంద్ర మోడీకి పోతుందా, రాహుల్ గాంధీకి పోతుందా? టీడీపీకి వేసే ఓటు నరేంద్ర మోడీకి పోతుందా, రాహుల్ గాంధీకి పోతుందా? ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతా ఉన్నారు. అమ్మా ప్రతి కుటుంబంలో ఉండే మహిళకి ఎనిమిది వేల మున్నూరు. ఈసారి ప్రధాని అయ్యేది ఎవరు? ఈసారి ప్రధాని అయ్యేది రాహుల్ గాంధీ గారు. ఈసారి ప్రధాని అయ్యేది ఎవరు? రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతా ఉన్నారు. ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి, కుటుంబంలో ఉండే పెద్ద అకౌంట్కి పడుతుంది. ఇప్పుడు మన కష్టాలు తీరుతాయమ్మా. ఎప్పుడు ఇప్పుడు తీరుతాయి. దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళందరూ అమ్మా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, అన్నదమ్ముళ్ళారా, ఎనిమిది వేల రూపాయలు ప్రతి నెల ఇంటికి రావాలా, అవునా కదా? ఈ రెండు వేలు మనకి వీళ్ళు ఇచ్చే రెండు వేలు ఎవరు రెండు వేలు ఇస్తే వారు దొంగమ్మా, రాసి పెట్టుకో.